నమస్కారం నేను చొప్పరి శంకర్ మిద్రాజ్ అనుభవ వైద్యుల సంఘాల సమఖ్య అధ్యక్షుని తెలంగాణ ఆర్ఎన్బి పిఎంపి సంఘాల ఉమ్మడి వేదిక సభ్యుని ఈరోజు ఈ రాష్ట్రంలో గ్రామీణ వైద్యుల హక్కుల కోసం నిరంతరం ఉమ్మడి రాష్ట్రంతో పాటు తెలంగాణ వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది నుండి ఆర్ఎంపీ పిఎంపీలకు గుర్తింపు బంద్ చేసినప్పటి నుంచి నిన్నటి రాజశేఖర్ రెడ్డి జీవో ఇచ్చేంత వరకు కూడా నిరంతరం పోరాటం చేసిన సంఘాలున్నాయి ఆ సంఘాల నాయకత్వంలో ఆనాడు చెలో అసెంబ్లీ నైన్టీ ఎయిట్ లో ఇలా రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిజాం కాలేజ్ గ్రౌండ్ లో భారీ బహిరంగ సభను పెట్టి వారిని ఒప్పించి మెప్పించి దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఆనాడు ఫోర్ ట్వంటీ నైన్ జివో రమేష్ గారు సభ్యులు ఏడవ సభ్యులు వారు పద్నాలుగు మంది సభ్యులనేసి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు వైద్యం అందిస్తున్నది ఎవరు ఆ వైద్యం ఏ విధంగా అందిస్తున్నారు వీళ్లకు ఏ విధమైన శిక్షణ ఇవ్వాలి వీళ్ళని ఎట్లా గుర్తించాలి చైనా లాంటి పెద్ద దేశం ఏ విధంగా వీళ్ళ గ్రామీణ వైద్యులను గుర్తించింది అనే దాన్ని గమనించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ట్వెల్వ్ సెవెంటీ త్రీ జీవో ఇచ్చి నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షలు మంజూరు చేసి ఆనాడు శిక్షణ తరగతులు పెట్టి దరఖాస్తులు ఇచ్చుకున్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో అరవై వేల మంది పైన దరఖాస్తులు ఇస్తే ముప్పై ఆరు వేల పైసీలకు దరఖాస్తులు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినారు పదమూడు వేల మందికి శిక్షణ వెయ్యి గంటలు వెయ్యి గంటలు ఒక్క సంవత్సరం శిక్షణ పూర్తి చేసినారు మరణం చెందిన ముఖ్యమంత్రి గారు ఉపెత్తన లేచిన తెలంగాణ ఉద్యమంలో మేము జేఏసీలో జేఏసీ చైర్మన్ గా గ్రామీణ వైద్యుల జేఏసీ చైర్మన్ గా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన మేము ఆ పోరాటం చేసిన క్రమంలో వచ్చిన తెలంగాణ सिनीजारे गर्नु भएन साडी साडी ఆర్ఎంపీ పిఎంపి సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో గత అనేక నెలలుగా ఆర్ఎంపి పిఎంపీలకి కమ్యూనిటీ పారామెడిక్స్గా గతంలో ఇచ్చిన శిక్షణను గుర్తించి వారికి సర్టిఫికెట్లు ఇవ్వాలని శిక్షణ ఇవ్వని వాళ్ళకి శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అందులో భాగంగానే మొన్న శనివారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారిని మొత్తం ప్రతినిధి బృందం ఎమ్మెల్సి కోదండరామ్ రెడ్డి గారు అందరం కలిసి దీని గురించి వివరించడం జరిగింది దానికి సంబంధించిన పత్రాలన్నీ తీసుకురావాలి అప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో పద్నాలుగు మందితో ఒక అడ్వైజరీ కమిటీ రిసోర్స్ గ్రూప్ ఏర్పాటు చేసి ఏ విధమైన శిక్షణ ఇవ్వాలి ఏ సిలబస్ ఉండాలి ఏంటి అనేక విధి విధానాలను నిర్ధారించడానికి వాటిని రికమెండ్ చేయడానికి కమిటీ ఏర్పాటు చేశారు దాని ఆధారంగా పన్నెండు డెబ్బై మూడు అని జివోని రెండు వేల తొమ్మిదిలో ఇవ్వడం జరిగింది ఆ జియో తర్వాత అందులో నాలుగు కోట్ల నాలుగు పాయింట్ మూడు రెండు కోట్ల డబ్బులు కూడా నిధులు కేటాయించడం జరిగింది దానివల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది శిక్షణ పొందడమే కాకుండా ఒక తెలంగాణ రాష్ట్రంలోనే పన్నెండు వేల తొమ్మిది వందల మంది ఆర్ఎంపిఎంపి కమ్యూనిటీ పారామిడిక్స్ గా శిక్షణ పొంది ఉన్నారు ముప్పై ఆరు వేల మంది అప్లై చేసి ఉన్నారు సో వాళ్ళకి ఆ శిక్షణ పొందారు కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరణము లేదా ఆ తర్వాత వచ్చిన పరిణామాలు ప్రభుత్వాలు మారడము తెలంగాణ ఉద్యమం వీటన్నిటి ఫలితంగా వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వడం గుర్తింపు ప్రక్రియ ఆగిపోయింది తెలంగాణ రాష్ట్రం వచ్చి ఆ తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని అన్ని వర్గాల ప్రజలు సబ్బండ వర్గాల ప్రజలు ఎట్లయితే ఆ తెలంగాణ సాధన ఉద్యమంలో పాల్గొన్నారో అట్లాగే ఆర్ఎంపీ పిఎంపీలు కూడా ఆ ఉద్యమాల్లో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పాల్గొని పోరాటం చేయడం జరిగింది తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్ఎంపి పిఎంపీలకు మాత్రం ఈ పదేళ్ల పాటు చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది వాళ్ళకి ఒక్కరికి కూడా శిక్షణ ఇవ్వలేదు ఆ పన్నెండు వేల తొమ్మిది వందల మందిని ఆ జీవో చెప్పారు చేశారు కానీ అసలు ఏ విధమైన కార్య ఒక అడుగు కూడా ముందుకు పడలేదు సో ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఈరోజు గౌరవ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు వెంటనే మనం మేము శనివారం మాట్లాడగానే స్పందించి వారు దాన్ని ఈ సమస్యను పరిష్కరించడం కోసం వెంటనే తగిన చర్యలు చేపడతామని చెప్పడం జరిగింది చెప్పడమే కాదు వెంటనే ఇప్పటికే వారు ఆ ఫైల్ మూవ్ చేయడము అనేక అంశాల మీద కావాల్సిన విధి విధానాలు రూపొందించడం అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి సో ఇది తెలిసిన కొంతమంది ఈరోజు ఇది తెలిసిన కొంతమంది ఆ రాజకీయ ఆ ప్రయోజనాల కోసం రాజకీయ స్వార్థాల కోసం ప్రభుత్వం తిట్టడం కోసం ఏదో చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాన్ని ఈ ఆర్ఎంపీ పీఎంపీలకు ఇచ్చే శిక్షణ దెబ్బతీయడానికి ఏదో చేస్తూ ఉన్నారు కానీ అదేమి పట్టించుకోకుండా ఈరోజు మళ్ళా మేము మంత్రి గారిని కలవడము అట్లాగే అధికారులను కలవడము దాని ఫలితంగా వారు అడిగిన వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు పద్నాలుగు మంది కమిటీ ఏం ఏర్పాట్లు ఏం చెప్పింది తర్వాత అతను జరిగిన పరిణామాలన్నీ వాటి సంబంధించిన సంబంధించినవి అన్ని సమర్పించడం జరిగింది దానికి అనుకూలంగా సానుకూలంగా స్పందించడమే కాదు వెంటనే ఒక నెలలోపు ఈ సమస్యను పరిష్కరిస్తామని మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు ఈ రోజు హామీ ఇవ్వడం జరిగింది సో వారికి ఈ ఈ మొత్తం ఈ గుర్తింపు కోసం కృషి చేస్తున్న కోదండరామ్ ఎమ్మెల్సీ గారికి తెలంగాణ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల ఉమ్మడి వేదిక తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం వారు అన్నట్టుగా ప్రక్రియను పూర్తి చేయాలని మరొక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పిఎంపీల సమస్య అనేది ఇది వాళ్ళకు మాత్రమే సంబంధించింది కాదు మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరి ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో కమ్యూనిటీ గా శిక్షణ ఇవ్వాలని కోరిన ఈరోజు మేమందరం విజ్ఞాన దర్శిని కానీ ఇతర సంస్థలు కానీ కోరుతున్నది కూడా డాక్టర్ బ్రహ్మారెడ్డి లాంటి వాళ్ళు డాక్టర్ రెడ్డి లాంటి వాళ్ళు మొక్కలిద్దరు అనేక మంది డాక్టర్లు కూడా కోరుతున్నారు ఎందుకంటే రాష్ట్రంలో ప్రజల ఆరోగ్యం బాగుండాలంటే ప్రజలకు అందుబాటులో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ వేరు ఎక్కడికక్కడ ఇంట్లో ఉండి కదలలేక బయటకు వచ్చి ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా అక్కడ వెంటనే వాళ్ళకు అందుబాటులో ఉండి పరిష్కరించే వ్యవస్థ అవసరం ఉంది ఆ వ్యవస్థ ఈరోజు ఆరోగ్య గా ఉంది ఈ వ్యవస్థను గనక ఆపితే వెంటనే మొత్తం ప్రజారోగ్య వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి సైంటిఫిక్ ట్రైనింగ్ ఇచ్చి దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇచ్చి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక వైద్యం చేసుకునే అవకాశాలు కల్పించాలని అందులో భాగంగానే ఆ గతంలో జరిగిన ఆ కోర్సును కొనసాగించాలని కోరడం జరిగింది సో ఈరోజు ప్రభుత్వం ఆ రకంగా ముందుకు రావడం వెంటనే దానికి తగ్గ ఏర్పాట్లు చేయడం అందరం సంతోషించదగ్గ విషయం ప్రజారోగ్యాన్ని కాపాడే కృషిలో భాగంగా ప్రభుత్వం పనిచేపట్టినందుకు ఈ ఉమ్మడి వేదిక తరఫున ప్రభుత్వాలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం నమస్కారం నేను చొప్పరి శంకర్ మిద్రాజ్ అనుభవ వైద్యుల సంఘాల సమఖ్య అధ్యక్షుడిని తెలంగాణ పిఎంపి సంఘాల ఉమ్మడి వేదిక సభ్యుని ఈరోజు ఈ రాష్ట్రంలో గ్రామీణ వైద్యుల హక్కుల కోసం నిరంతరం ఉమ్మడి రాష్ట్రంతో పాటు తెలంగాణ వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది నుండి ఆర్ఎంపి పిఎంపీలకు గుర్తింపు బంద్ చేసినప్పటి నుంచి నిన్నటి రాజశేఖర్ రెడ్డి జీఓ ఇచ్చేంత వరకు కూడా నిరంతరం పోరాటం చేసిన సంఘాలున్నాయి ఆ సంఘాల నాయకత్వంలో ఆనాడు చెలో అసెంబ్లీ నైన్టీ ఎయిట్ లో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిజాం కాలేజ్ గ్రౌండ్ లో భారీ బహిరంగ సభను పెట్టి వారిని ఒప్పించి మెప్పించి దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఆనాడు ఫోర్ ట్వంటీ నైన్ జివో రమేష్ గారు సభ్యులు ఏడవ సభ్యులు వారు పద్నాలుగు మంది సభ్యులనేసి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు వైద్యం అందిస్తున్నది ఎవరు ఆ వైద్యం ఏ విధంగా అందిస్తున్నారు వీళ్లకు ఏ విధమైన శిక్షణ ఇవ్వాలి వీళ్ళని ఎట్లా గుర్తించాలి చైనా లాంటి పెద్ద దేశం ఏ విధంగా వీళ్ళ గ్రామీణ వైద్యులను గుర్తించింది అనే దాన్ని గమనించినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ట్వెల్వ్ సెవెంటీ త్రీ జివో ఇచ్చి నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షలు మంజూరు చేసి ఆనాడు శిక్షణ తరగతులు పెట్టి దరఖాస్తులు ఇచ్చుకున్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో అరవై వేల మంది పైన దరఖాస్తులు ఇస్తే ముప్పై ఆరు వేల పైసీలకు దరఖాస్తులు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినారు పదమూడు వేల మందికి శిక్షణ వెయ్యి గంటలు వెయ్యి గంటలు ఒక్క సంవత్సరం శిక్షణ పూర్తి చేసినారు అకాల మరణం చెందిన ముఖ్యమంత్రి గారు ఉపెత్తరు లేచిన తెలంగాణ ఉద్యమంలో మేము జేఏసీలో జేఏసీ చైర్మన్ గా గ్రామీణ వైద్యుల జేఏసీ చైర్మన్ గా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన మేము ఆ పోరాటం చేసిన క్రమంలో వచ్చిన తెలంగాణ ఎన్నికల మేనిఫెస్టో పెట్టమని కూడా ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ కు కూడా ఇవ్వడం జరిగింది పది సంవత్సరాల కాలయాపన చేసేది మధ్యలో ఒక జియో ఇచ్చి ఫోర్ ట్వంటీ ఎయిట్ జియో ఇచ్చి జివో ఇచ్చి దాని మూలంగా ఏ విధమైనటువంటి మేలు చేయకపోగా దాని చెత్త గుడ్డులో వేసి మమ్మల్ మమ్మల్ని ఎట్లా వాడుకున్నారంటే ఆ విధంగా వాడుకున్నారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉన్న మేము ఈ ప్రభుత్వానికి ఈ పార్టీకి సహకరిస్తే తెలంగాణ ఉద్యమకారులకి ఏ విధంగా అయితే అన్యాయం చేసిందో మా సంఘాలకు కూడా అన్యాయం చేసి ఎవరినో నామాత్రంగా పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా మాకేం చేయకుండా పూర్తిగా నాశనం చేసినటువంటి వాళ్ళు ఇవాళ మేము ఐక్యంగా ఉన్నాం ఆనాటి నుంచి ఈ రోజు వరకు మేము అందరం ఐక్యంగా ఉన్నాం కానీ ఈ రోజు మమ్మల్ని దీల్చేది ఎవరు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళని చీల్చింది పార్టీ ఈ హరీష్ రావే పాపం ఈ పాపం అంతా కూడా పిఎంపీ ఈ హరీష్ రావుకే తలుగుతుంది ఆయనే చీల్చింది ఆ రోజు ఆయనే చీల్చింది ఈ రోజు కూడా మేము అంత ఉమ్మడిగా ఉన్నాం అందరం కలిసి ఉన్నాం కానీ అందరం కలిసి ఉన్న తర్వాత మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గర ఇవాళ నిరసన అని సభ పెడితే నిరసన సభ ధర్నాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు తప్పకుండా వాళ్లకు ఆరు మాసాలు శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్ ఇస్తామన్నారు ఇలా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు మూడు సార్లు కలిసి మాతో మాట్లాడినాడు వాళ్ళ అధికారులు మాట్లాడినారు పారామెడికల్ బోర్డు అధికారులు మాట్లాడినారు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు మంత్రులు మాట్లాడుతున్నారు కోదండరామ్ ప్రొఫెసర్ కోదండరామ్ గారు సాక్షి కనుక వారు కూడా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడిన వారు మాట్లాడుతున్నారు మేనిఫెస్టో కంపెనీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కలిసి అడిగినాం వారు కూడా మాట్లాడుతున్నారు ఒక్కరు కాదు వృత్తిని రక్షించడం కోసం ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీ కూడా తప్పకుండా మాట చెప్పుకుంటాము ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పి ఒకవైపు వాళ్ళు చెబుతుంటే మా సంఘాల మధ్యన సిచ్చు పెట్టి ఇందిరా పార్క్ దగ్గర కచ్చి మరి సన్నొక్కులు నొక్కుతున్నావు హరీష్ రావు గారు మరి అదేంటిది ఏమైంది నువ్వు పదిహేను నెల ఎన్నికలే ఎడగొట్టాలనే చేస్తున్నావు ఇప్పటికైనా గ్రామీణ వైద్యులారా హలో హైదరాబాద్ ఇంద్ర పార్క్ దగ్గర ఈ నెల పద్దెనిమిది తారీఖు నాడు ఉదయం పది గంటలకు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది ఈ సభకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి నవో మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ పిసిసి అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ ఉన్నారు వారి నవో తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి ప్రొఫెసర్ రామ్ గారు ఎమ్మెల్సీ గారిని ఇచ్చేసాం ఈనాడు రాష్ట్రంలో ఏ విధంగా వైద్యులు ఉండాలన్నటువంటి బ్రహ్మారెడ్డి గారిని గోవిందరెడ్డి గారిని అయితే ఇవాళ మేము వీళ్ళందరినీ ఆహ్వానించి కార్యక్రమం నిర్వహించి ఇక మంత్రి గారు ప్రకటన చేసే సమయంలో మేము చేసేది తెలిసి ఆగవాగం మీద వచ్చి ఇలా ధర్నా చేసి ఏదో మేం చేస్తేనే జరిగిందని చెప్పుకుంటే పదిహేనులలో చే అమ్మనాట పెట్టే పెట్టని ఏదట అమ్మని ఎత్తగొట్టే విధంగా చేస్తున్నారు ఈ కళ్ళబొల్లి బిఆర్ఎస్ పార్టీ చేస్తున్న మాటలను వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడే నువ్వు ఏం చేయలేదు ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో నువ్వు మీ మాట కూడా ఎవరు ముఖ్యమంత్రి గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టో కంపెనీలో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు ఈ రాష్ట్రంలో అధ్యక్షులుగా గా ఉన్నారు అధికారంలో ఉన్నటువంటి పార్టీలో మేము కోరుకునేది మిమ్మల్ని ఒక్కటే మీ మాట మీ మాట మేము నమ్మినాం మీ పార్టీ అధికారంలో రావడానికి మేము నిరంతరం కృషి చేసినాం ఇలా మా ఫలితాలు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు మమ్మల్ని జైల్లో పెడుతున్నారు ఇలా ఎక్కడ పోబో ఇది మేము ఎన్నుకున్న సర్కార్లో మాకు ఎందుకు రావాలి కష్టం మీరు కాలేపది చేయకండి సత్వరమే ఈ సమస్యకు పరిష్కారం చేయండి దీనికి కోర్టులో బడ్జెట్ అవసరం లేదు పేద ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలంటే మీరు వెంటనే నిర్ణయం తీసుకొని మేము డెబ్బై ఎనిమిది ముందు నుంచి మేము మొత్తం మీకు వివరాలు ఇచ్చినాం పూర్తిగా ఏం చేసినా ఎట్లా చేసిందని ఇచ్చిన మీరు అర్థం చేసుకొని వెంటనే పరిష్కార మార్గాన్ని చూపి మాకు శిక్షణ ఇచ్చి పదమూడు వేల మందికి అయితే వెంటనే సర్టిఫికెట్ ఇవ్వాలి మిగతా వాళ్ళకు కూడా మిగిలిన వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం ఈ రాష్ట్రంలో ఉండబడే గ్రామీణ వైద్యులారా ఆనాడు పోరాడింది మేమే రేపు పోరాడేది కూడా మేమే ఇలా ఐక్యంగా ఆ రోజు ఉమ్మడిగా రాష్ట్రంలో ఉన్నప్పుడు విజ్ఞాన దర్శిని అధ్యక్షుడైన రమేష్ అన్న గారు బ్రహ్మారెడ్డి గారు ఆ మ్యాడ్యూల్స్ రాశారు అవన్నీ రాసి ఇచ్చారు ఏ విధంగా ఉండాలని కనుక అది చాలా ఉపయోగయుక్తంగా ఉంది మాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మూడు పుస్తకాలు ఇచ్చారు ఆ పుస్తకాల ద్వారా మాకు ట్రైనింగ్ ఇచ్చారు ఇలా సర్టిఫికెట్లు కూడా ఇచ్చి మా వృత్తిని కాపాడి పేదవాళ్ళకు మేలు చేయాలని చెప్పి మేము తెలంగాణ ఆర్ఎంపి పిఎంపి ఉమ్మడి సంఘాల వేదిక నుంచి మేములా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం